హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెలక్కాయతో కమ్మనైన పులిహోరని చేసి చూపిస్తానండి. వెలక్కాయతో ఏంటి పులిహోర అనుకుంటున్నారు కదా, ఒక్కసారి ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెలక్కాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. పచ్చిగా తినలేని వాళ్ళు ఇలా పులిహోరని చేసుకున్నారంటే చాలా ఈజీగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి తయారీ విధానం చూసే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను రైస్ని వండేసుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను 2 వెలక్కాయలు తీసుకున్నానండి. పచ్చివే తీసుకోవాలండి, పండువి తీసుకోకూడదు. పండువి కొంచెం తీయగుంటాయి, మరి అంత పచ్చివి కూడా తీసుకోకూడదండి. మీడియంగా ఉండేటివి తీసుకోవాలి. ఇప్పుడు వెలక్కాయలో గుజ్జు తీసుకుందామండి. నేనైతే ఒక కాయ చేస్తున్నానండి. ఇది మరీ పెద్దగా ఉంది, ఒక కాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు గుజ్జు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలండి మొత్తం అంతా. చూడండి, ఇప్పుడు ఈ వెలక్కాయని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి, మరి మెత్తగా వేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం బరకగానే ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు క్రిస్పీగా ఉంటే పులిహోరలో చాలా బాగుంటాయండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పులిహోరకు కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చిని ఎక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే వెలగపండు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము వెలక్కాయ గుజ్జు వేసుకుందామండి. ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ గుజ్జును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెలక్కాయ గుజ్జు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. ఇలా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకుందామండి. పచ్చిగా ఉంటుంది కదండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు తీసుకున్న రైస్కు ఎంత సరిపోతుందో అంతే గుజ్జును వేసుకోండి. చూడండి, ఇలా చేసుకొని కూడా మనము ఫ్రిడ్జ్లో ఒక 2-3 డేస్ దాకా పెట్టుకోవచ్చండి. ఇలా గుజ్జులాగా చేసుకొని సగం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, 2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుందాం. రైస్ని కొంచెం పొడి పొడిగా ఉడికించుకోండి. రైస్ వేసాక ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. రైస్ వేసి కలుపుకునేటప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదండి, రుచికరమైన వెలక్కాయతో పులిహోర రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తినేసింది. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.